Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ చిలగడ దుంపలతో బొబ్బట్లు. ప్రాంతాన్ని బట్టి వీటిని కందగడ్డలని, రత్నపురి గడ్డలని, చిలగడ దుంపలని రకరకాలుగా పిలుస్తుంటారు. శివుడికి చాలా ఇష్టమైన చిలగడ దుంపలతో ఇలా బొబ్బట్లను చేసి ఈ శివరాత్రికి నైవేద్యంగా పెట్టండి. పప్పు నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా, ఎలాంటి రవ్వ యూజ్ చేయకుండా కేవలం పది నిమిషాల్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ఒకసారి వీటి టేస్ట్ చూసారంటే ఎప్పుడు సీజన్ వచ్చిన వెంటనే ఈ బొబ్బట్లను చేసుకొని తింటారు, అంత నచ్చుతాయి మీకు. ముందుగా పూర్ణం కోసం పావు కిలో చిలగడ దుంపల్ని తీసుకొని పది నిమిషాలు వీటిని నీళ్ళలో నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా మట్టి లేకుండా శుభ్రంగా కడిగి చివర్లు ఇలా చాకుతో కట్ చేసుకోవాలి. వీటిని ఆవిరి మీద ఉడకబెట్టడం కోసం ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని పెట్టుకోవాలి. దానిలో రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని దాని మీద ఒక జాలి గిన్నెని పెట్టుకోవాలి. ఈ జాలి గిన్నెకి కొంచెం ఆయిల్ అప్లై చేస్తే చిలగడ దుంపలు అనేవి దానికి అతుక్కోకుండా ఉంటాయి. దీంట్లో చిలగడ దుంపల్ని వేసి మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. మనం ఎప్పుడైనా చిలగడ దుంపల్ని ఆవిరి మీదనే ఉడికించుకోవాలి. నీళ్ళల్లో వేస్తే అవి చప్పబడిపోయి అంత టేస్టీగా ఉండవు. ఇవి ఉడికేలోపు మనం పిండిని కలుపుకుందాం. దీనికోసం ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా వేసుకోవచ్చు. దీనిలో చిటికెడు ఉప్పు వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తే కలర్ అనేది బొబ్బట్లది చాలా బాగా వస్తుంది. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు కరిగించుకున్న నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్నైనా వేసుకోవచ్చు. పిండిని ఇలా బాగా కలపాలి. చూడండి, పిండి అనేది పట్టుకుంటే ఇలా ముద్దకు రావాలి. అప్పుడే బొబ్బట్లు అనేవి చాలా మృదువుగా వస్తాయి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని కనీసం పది నిమిషాలైనా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని వేళ్ళతో ఒత్తుకుంటూ మనం ఎంత బాగా కలిపితే బొబ్బట్లు అనేవి అంత సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. చూడండి, పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పిండి మీద ఇప్పుడు one tablespoon oil apply చేసి మూత పెడితే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. దీనిని కనీసం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు చిలగడ దుంపలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇలా చాక్తో గుచ్చితే లోపలికి వెళ్తే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. వీటిని చల్లారబెట్టుకొని ఇలా పైవైపు ఉన్న తొక్కంతా తీసేసుకోవాలి. వీటిని ఇలా పెద్ద రంధ్రాలు ఉన్న వైపు తురుముకుంటే మనకి గడ్డలు కానీ పీచు కానీ లేకుండా మెత్తగా వస్తుంది. ఇలా తురుముకున్న చిలగడ దుంపల్ని ఇలా కప్తో కొలిస్తే కరెక్ట్గా రెండు కప్పుల వరకు వచ్చాయి. ఇలా కొలుచుకుంటే మనకు బెల్లం ఎంత తీసుకోవాలో తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. చిలగడ దుంపలు చాలా మెత్తగా ఉంటాయి కదా, కాబట్టి మనం ఇందులో ఉప్మా రవ్వ వేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. రవ్వ నెయ్యిలో బాగా వేగాక ఇందులో మనం తురుముకున్న చిలగడ దుంప పేస్ట్ని వేసుకోవాలి. దీనిని నెయ్యిలో రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఈ పేస్ట్ తొందరగా అడుగు మాడుతుంది కాబట్టి దీనిని లో ఫ్లేమ్ మీద నిదానంగా గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. చిలగడ దుంపల్ని నెయ్యిలో ఎంత బాగా వేయిస్తే బొబ్బట్లు అనేవి అంత కమ్మగా ఉంటాయి. ఇది బాగా వేగాక ఇందులో ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి.
చిలగడ దుంపలు ఆల్రెడీ చాలా స్వీట్గా ఉంటాయి కదా, కాబట్టి ఈ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న చిలగడ దుంపలు కొంచెం చప్పగా ఉన్నట్లయితే మీరు ఇంకొక పావు కప్పు బెల్లాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. దీనిని లో ఫ్లేమ్ మీద మూడు నుంచి నాలుగు నిమిషాలు ఇలా గరిటెతో కలుపుతూ ఉడికించుకున్నట్లయితే చిలగడ దుంప పేస్ట్ అనేది ఇలా కడాయి నుంచి సపరేట్ అవుతుంది. చూడండి, ఇలా ముద్దలాగా అయిన తర్వాత ఫ్లేవర్ కోసం దీనిలో వన్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా దగ్గర పడినాక ఒకసారి దీనిని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్ణం చల్లారాక ఇలా మంచిగా గట్టి పడుతుంది. దీనిని ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా అన్ని ముద్దలు చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపిన పిండిని కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం బొబ్బట్లను చేసేటప్పుడు ఎప్పుడైనా మనం తీసుకున్న పిండి కంటే పూర్ణం అనేది ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే బొబ్బట్లు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మొత్తం పిండిని ఇలా ముద్దల్లాగా చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా పల్చగా ఒత్తుకొని గుంటలాగా చేసుకోవాలి. దీనిలో మనం చేసుకున్న చిలగడ దుంప పూర్ణంని పెట్టుకోవాలి. చూడండి, మన పిండి ముద్ద కంటే పూర్ణం అనేది ఎక్కువగా ఉంది కదా. ఇలా తీసుకొని మనము పిండిని క్లోజ్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా చేతి వేళ్ళతో నొక్కుకుంటూ తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకోవాలి. దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి దీని మీద మనం చేసుకున్న పిండి ముద్దను పెట్టుకోవాలి. దీనిని ఇలా వేళ్లతో కొంచెం పల్చగా ఒత్తి దాని మీద మరొక one teaspoon oil apply చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీద మరొక ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసి ఇలా వీలైనంత పల్చగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన చేతి వేళ్ళ అచ్చులు బొబ్బట్ల మీద పడకుండా, అలాగే లోపల ఉన్న పూర్ణం బయటికి రాకుండా వీలైనంత పల్చగా ఒత్తుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ప్లాస్టిక్ కవర్ మీద ఇలా బొబ్బట్లను చేస్తే ఎక్కడ అంటుకోకుండా కొంచెం కూడా బయటికి లీక్ కాకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనంని పెట్టుకొని పెనం వేడయ్యాక దాని మీద ఆయిల్ అప్లై చేసుకోవాలి. కావాలంటే మీరు దీని ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక బొబ్బట్లను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పై వైపున బొబ్బట్ల మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనిని రెండవ వైపు తిప్పుకున్నట్లయితే చూడండి, బొబ్బట్లు అనేవి ఎంత చక్కగా పొంగుతున్నాయి. పిండిని మనం ఎంత బాగా కలిపితే బొబ్బట్లు అనేవి అంత చక్కగా పొంగుతాయి. మనము బొబ్బట్లు అనేవి ఎంత పల్చగా చేసినా కూడా అందులో పెట్టిన పూర్ణం అనేది లీక్ కాకుండా చూసుకోవాలి. అప్పుడే బొబ్బట్లు అనేవి మాడకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా రెండో వైపు కాల్చుకున్న బొబ్బట్లని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన చిలగడ దుంప బొబ్బట్లు తయారైపోయాయి. ఇవి రెండు రోజులైనా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. చాలామంది పిల్లలు చిలగడ దుంపల్ని తినడానికి అంతగా ఇష్టపడరు కదా, కానీ ఇలా చిలగడ దుంప బొబ్బట్లను చేసి పెట్టండి, ఒకటికి పది తినేస్తారు, అంత నచ్చుతాయి వాళ్ళకి. మీరు కూడా ఒకసారి ఈ చిలగడ దుంప బొబ్బట్లను చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. Thank you.